ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అరవై రోజులు అవుతుంది. ఈ అరవై రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలేంటి, అపజయాలేంటి?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక Chandrababu గారి నాయకత్వంలో రాష్ట్ర పరిపాలన అనుభవజ్ఞుడిగా ఆయన చేయాల్సింది ఎంతో ఉందని ఆయనకి గుర్తెరిగి నిబద్ధతతో నిజాయితీగా పరిపాలన సాగించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి వైట్ పేపర్ లాగా ఉండాలనే ఉద్దేశంతో అందరి సమక్షంలో ఏది జరిగినా అందరి ఆలోచనలు తీసుకొనే పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అలానే రావడంతో నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు. ఎమ్మటే ఇమ్మీడియట్లీగా పరిపాలన కంటే ముందు రోజు ఎప్పుడైతే హామీ ఇచ్చాడో మూడు నెలల క్రితం నాలుగు వేలు పెన్షన్ అని చెప్పేసి అవి కూడా కలిపి ఎమ్మటే అమలు చేశారు. అలానే అనేక సంక్షేమ పథకాలు బాబు గారు ఏదైతే సూపర్ సిక్స్ అన్నారో వాటిల్లో ఇప్పటికి మూడు పథకాలు అమలు చేశారు. ఇంకా మూడు కూడా రానున్న కాలంలో చేస్తారు. తప్పకుండా ఒక్కొక్కటి అనుకున్నవి చేస్తానే పరిపాలన విధానంలో మంచి గాడిలో పెట్టి పరిశ్రమలు తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఏదో ఒక కంపెనీతోటి ఒప్పందం జరుపుకున్నారు. అలానే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి పరిపాలన అందించడానికి అలానే కేంద్ర గవర్నమెంట్ తోటి సహకారంతో మంచి మంచి ఆలోచనలతోటి వాళ్ళతోటి ఒప్పించి మెప్పించి పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అలానే పోలవరం తీసుకుందాం. పోలవరం కూడా ఇప్పుడు ఇవాళ కూడా పేపర్లో వచ్చింది. పోలవరం పాత డిజైన్ కాకుండా పాత కాపర్ డ్యామ్ కాకుండా మళ్ళీ కొత్తది కట్టుకోమని వాళ్ళే ఇచ్చారు. కొత్త దానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలవరాన్ని రెండు సంవత్సరాల్లో పూర్తి చేసే ఆలోచనతోటి అనేక రకమైన మిషనరీస్ని కూడా వాటిని కూడా మళ్ళీ తెప్పించి చేయాలనే ఆలోచనతోటి బాబు గారు ఎప్పటికప్పుడు ఒక ఆ ఏరియా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లతోటి కానీ చెప్పి మీరు అన్నీ కూడా ఎక్కడ ఏమున్నా మనకు రావాల్సిన పథకాలు కానీ నిధులు కానీ కేంద్రం నుంచి ఏ అయితే రావాలో అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్రాన్ని బాగు చేయాలా. ఎంతసేపటికి ఒకటే ఆలోచన, రాష్ట్రాన్ని బాగు చేయాలి. రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ముందు రాజధాని బాగుండాలి, రాజధాని ఆర్థికంగా బలపడాలి. అంటే రాజధాని బాగు చేస్తేనే రాష్ట్రం ఆర్థికంగా బలపడుతుంది. దాని ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా మంచి భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ ఇంకో రకం కానీ ఉంటాయని ఆశిస్తున్నారు.
అంటే ఇక్కడ చూస్తే కనుక మరి మీరేమో ఇవన్నీ చెప్తున్నారు. మరి chandrababu naidu గారు అసెంబ్లీలో చెప్పారు మన బడ్జెట్ సెషన్స్లో, అసలు ఈ ఉన్న అప్పులు చూస్తుంటే సూపర్ సిక్స్ అమలు చేయలేనేమో అని భయపడుతున్నాను నేనంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే విడిగా చూస్తేనేమో మరి వైసీపీ నాయకులందరూ సూపర్ సిక్స్కి పంగనామాలు పెట్టేశారు chandrababu naidu, ఆయనకు ఇచ్చిన మాట మీద నిలబడే అలవాటే లేదంటూ వైసీపీ నాయకులు చేసిన ప్రచారం. ఎలా అనుకోవాలి మరి దీన్ని?
పచ్చకామనుడికి లోకం అంతా పచ్చగా ఉంటుంది. వాడు అసలు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడు, మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు చేయడానికే వాడికి గతి లేదు. ఆడ నాకులాగానే అందరూ ఉన్నారని అనుకుంటాడు. ఇప్పుడు కూడా ఏముంది పరిపాలన అసలు chandrababu naidu గారు చేస్తున్నారు, ప్రజలు Chandrababu నాయుడుకి అధికారం కట్టబెట్టారని అనుకోవట్లే అతను. ఎంతసేపటికి నేను ప్రతిపక్ష నాయకుడిని ఏంటి, నేను సీఎంని కదా అన్న భావనలోనే ఉన్నాడు తప్ప అసలు నేను ప్రజలు నాకు ఈ రకంగా బుద్ధి చెప్పారు, విపరీతమైన నేను చేసిన తప్పులకి నన్ను విపరీతంగా ఓడించారనేది అతనికి లేదు అసలు. ఇప్పుడు కూడా ఎక్కట్లా. ఇదివరకు ఎట్టయితే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడో అక్కడే కళ్ళు మూసుకొని ఉన్నాడు. పరిపాలన జరిగిన నాళ్ళు అతను అధిక నాయకత్వం వచ్చిన నాళ్ళు కూడా రాష్ట్రానికి నాయకత్వం వచ్చి ముఖ్యమంత్రిగా ఉండి పరదాలు కట్టుకొని తిరిగాడుగా, అతనికి ఏం కనపడలే అప్పుడు. ఇప్పుడు కూడా ఏం కనపడతలా, వాడు అదే మాట్లాడతాడు, నేను ముఖ్యమంత్రిని అంటాడు తప్ప Chandrababu నాయుడికి అధికారం ఇచ్చారు ప్రజలు, అతను ముఖ్యమంత్రిగా పనిచేస్తాడని అనుకోవట్లే అసలు అతను.
అంటే అంటే ప్రజలు కాదు chandrababu naidu గారికి అధికారం ఇచ్చింది, ఈవీఎంలు ఇచ్చినవి, పైన ఏదో మాయ జరిగింది అనే మాట అయితే గట్టిగా వాడుతున్నారు కదా. మరి
అదే లోక చెప్పాను కదా ఇందాక, లోకం అంతా పచ్చకామర్లడికి లోకం అంతా పచ్చగా కనపడినట్టు వీడికి అంతే కనపడుతూ ఉంటుంది. మరి ఆయనకు చేసేది అదే కదా, అతనికి ఏమీ తెలియదు, కళ్ళు మూసుకొని పరిపాలన చేశాడు. మళ్ళీ అందరూ అదే చేస్తారనుకునే ఉద్దేశంతో అసలు అసలు భ్రమలో ఉన్నాడు, ఇంకా నేను సీఎంని అనే భ్రమలోనే ఉన్నాడు ఇంకా అతను.
అంటే కూటమి ప్రభుత్వం పరిపాలన చేయండి, ప్రజలను పరిపాలించండి, ప్రజలకు మంచి చేయండి అంటే ప్రజలను చంపేస్తున్నారు, సామాన్యులు ఎవరు బతికే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అంటూ జగన్మోహన్ రెడ్డి మరి ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అది ఢిల్లీ దాకా పరిస్థితి అంటే రాష్ట్రంలో అధికారంలో ఉండేవాళ్ళు శుభ్రంగా పరిపాలన చేస్తూ ఉంటే అతనికి నచ్చదు. ఏ రకంగా సరే ఈ పెట్టుబడిదారులు రాని ఇంకోళ్ళు రాని ఇంకోళ్ళు రాని వాళ్ళందరినీ రానికుండా చేయాలంటే ఇక్కడ అశాంతి ఉంది, అభద్రతాభావం ఉంది, మీరు ఎవరు రాబాకననే ఉద్దేశం కోసమే అట్లా చెప్పకుండా రాష్ట్రంలో ముప్పై ఆరు మందిని చంపేశారు అంత రెండు నెలల్లో ఒక నెలలో అని చెప్పి చెప్తాడు. ఎవరు రా వాళ్ళు, ఎవరు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పాయంటే మాత్రం చెప్పడు. చేసేదే అతను. ఎక్కడా ఒకటి ఆరా హత్యలు జరుగుతున్నా కానీ వాళ్ళ వాళ్ళే. ఇప్పుడు మొన్న ఉదాహరణకి ఎక్కడ అనంతపూర ఎక్కడో జరు వాళ్ళ కొట్టుకుని ఉన్నారు కదా, చంపుకున్నారుగా ఎక్కడ వినుకొండలో, వినుకొండలో వాళ్ళ ఇదివరకు వైసీపీ వాళ్ళే వాళ్ళిద్దరు వాళ్ళకి పడక చంపుకున్నారు. వాళ్ళు మళ్ళీ ఆయన పరామర్శించడానికి వచ్చి TDP వాళ్ళు చంపారని చెబుతాడు. ఇంక దానికి ఏముంది?
అంటే ఇక్కడ ఇక్కడ ప్రజల్లో వస్తున్న అనుమానం ఏంటంటే కనుక, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు మందిని చంపారంటున్నారు, మరో పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చేతలకి పన్నెండు మందిని మా వాళ్ళని వైసీపీ వాళ్ళు చంపారంటున్నారు. ఈ రెండింటిలో ఏది వాస్తవం అనుకోవాలి? మొన్న చూస్తేనేమో ఒక సర్పంచిని కర్నూలులో, ఒక సర్పంచిని కారంజలి నరికేసిన పరిస్థితి.
కర్నూలు
మరి నిజంగానే chandrababu naidu గారు మరి వాళ్ళ మీద ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నారు అనుకోవాలంటారు?
chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి లాగా పరిపాలన చేయడు ఎప్పుడు కూడా. న్యాయం ఎవరి పక్షాన ఉంటే వాళ్ళకే చెందాలనేది chandrababu naidu ఆలోచన. అట్లానే ఇప్పుడు వీళ్ళు చంపుతున్నారు, TDP వాళ్ళనే చంపుతున్నారు. బాబు గారు కూడా ఇప్పుడు ఇదివరకు ఏం జరిగేది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో, ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ మనుషుల్ని వాళ్ళనే తీసుకెళ్ళి జైల్లో పెట్టేవాళ్ళు. బాబు గారు అట్ట కాదు, కక్ష సాధింపు చర్యలు వద్దు మనకి మానుకోండి అంటున్నారు. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కావాలని కొంతమందిని ఏ రకంగానే వాళ్ళ కక్షపూరితంగా తీర్చుకున్నా చంపుతున్నా కానీ బాబు గారు ఏమంటాడు, ఏం జరిగిందో చూడండి, న్యాయం ఏంటి, అక్కడ ఏం జరిగింది, వాస్తవాలు నిజానిజాలు కనుక్కొని ఎవరైతే వాళ్ళని శిక్షించండి, ఎవరిని వదిలిపెట్టరు, తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే శిక్షిస్తామని చెప్తున్నారు బాబు గారు. మాకు రాజకీయ కక్షలు అయితే ఉండవు, తప్పు చేసిన మాత్రం కక్ష చేయరు.
లేదు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే కోరుతున్నాడు కదా, మరి నిజంగానే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనుకోవాలంటారా?
రెడ్ బుక్ రాజ్యాంగం నడితే అసలు జగన్మోహన్ రెడ్డి ఈ పాటికి ఎప్పుడో లోపలేయాలా, అది చేయలే బాబు గారు. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకి ఏనాడు రాంగనే బాబు గారు అధికారంలో లేకుండా రెండో రోజు ఆయన లోపలేయాల. అన్యం పుణ్యం ఏరకుండా బాబు గారు అన్యం పుణ్యం ఏరకుండా బాబు గారిని జైల్లో పెట్టాడు, ఏ తప్పు చేయకుండా పోలీసులను అడ్డం పెట్టుకుని. అదే పని బాబు గారు చేస్తే మరి అతను కూడా ఏడ్చాలిగా రెండో రోజే. బాబు గారు అట్లా చేయడు ఎప్పుడు కూడా. న్యాయం మంచి చెడు ఆలోచన చేయమంటాడు ఎవరినైనా సరే, వాడు తనోళ్ళు కావచ్చు ఎదుటోళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఒకటే న్యాయం చేయాలని బాబు గారి ఆలోచన. అందుకనే ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి బయట తిరిగి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ముప్పై ఆరు మంది చనిపోయారు, వాళ్ళు చంపారు, వాళ్ళే చంపారు అంటాడు. చంపేదంతా ఇతనే. బాబు గారు ఏంటంటే మాకు ఉంది బాధ, అధికారం లేనప్పుడు మమ్మల్ని ఎంత హింసించాడో మా పార్టీ వాళ్ళని కానీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కానీ, అయినా కానీ బాబు గారు ఏంటంటే కాదు, ఇది పద్ధతి కాదు, అతనికి మనకి సం తేడా ఏముంటుంది, ఆ రకంగా చేస్తే న్యాయం న్యాయంగా చేయాలా అనే ఆలోచనతోటే బాబు గారు ఉన్నారు.
జరిగిద్దంటారా అది?
ఏంటది,
chandrababu naidu గారు అనుకున్న విధంగా పరిపాలన చేయటం అనేది సాధ్యమయ్యే పని అంటారా? ఎందువల్ల అంటే కనుక ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనుక రోజుకు ఒక ఆరోపణ అనేది ప్రభుత్వం మీద చేస్తా జగన్మోహన్ రెడ్డి ఇలా ఉంటే కనుక రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
బాబు గారు ఎప్పుడు నిజాయితీగానే ఉంటాడు, బాబు గారు అనుకున్నది చేస్తాడు, అతను తప్పు చేయడు కాబట్టి ఆయన అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతూ ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని వాగినా నిజాలు ఆ అబద్ధాలు ఎప్పుడూ తొందరగా జనానికి ఎక్కుతాయి, కాకపోతే నిజం నిదానంగా బయటపడుద్ది. అట్టనే జగన్మోహన్ రెడ్డి ఇంకా నాలుగు నెలలు చూస్తారు, ఐదు నెలలు చూస్తారు ప్రజలు, అరే ఈడేంద్రా ఈ పిచ్చి వాగుడేంది, ఈ కథ ఏంది, అసలు నిజమా అబద్ధమా అనేది జనం తొందరలో తెలుసుకుంటారు, ఇంకా చీకొడతారు అతన్ని. ఈ రకంగా కనుక చేసే పని అయితే ఇప్పుడే మొన్నే మొన్నటి దెబ్బకే అసలు బుద్ధి రావాలా. చెబుతున్నా అతనికి పరదాలు కట్టుకునే అలవాటు ఉంది కాబట్టి ఏం కనపడతలే ఇప్పుడు దాకా. ఇంకా నాలుగు నెలలు పోయి ఇదే రకంగా బిహేవ్ చేస్తే జనం అందరికీ అర్థమైద్ది ఈ పరిపాలన వీడి చేతకాక మళ్ళీ బాబు గారి మీద రాక.
మళ్ళీ నాకు ప్రతిపక్ష మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి మరి హైకోర్టులో కేసు వేశారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
ప్రతిపక్ష హోదా ఎవరిస్తారండి? నువ్వు నేను అడిగితే ఇస్తారా? అడిగితే నేను కూడా అడగొచ్చుగా, నాకు కావాలని. అది కాదు కదా, నీకు స్థాయి ఏంది? ప్రతిపక్ష హోదాకి ఒక నిబద్ధత, నీ ఇగో ఇన్ని సీట్లు టెన్ పర్సెంట్ ఏదో సీట్లు ఉన్నాయి, అవి రావాలి కదా నీకు. ఐదు సీట్లు రాకుండా ప్రతిపక్ష హోదా ఏమిటి అట్టిస్తారు? ఎవరిస్తారు? రాజ్యాంగం ఉందా ఏమన్నా అట్టు ఇయ్యాలని?
అది అసలు రాజ్యాంగంలో ఎక్కడా లేదంటున్నారు.
లేదు, రాజ్యాంగంలో ఎక్కడ లేదు.
లేదు.
ఇతను ఏదో కొత్తగా అంతే చెప్పట్లా, అదే నేనే మోనార్కు నేనే సీఎం అని అనుకుంటున్నాడు ఇంకా. అందుకనే ప్రతిపక్ష హోదా అయ్యింది. లేకపోతే ప్రతిపక్ష హోదా అడిగాడు అనుకు ఎలా ఏదైనా కొత్తగా అతను సృష్టించాలి కానీ ఎవడు సృష్టించేవాడు ఎవడు లేడు. కొత్త జీవోలు అతనే అతను సీఎంగా ఉండి ఇష్టం వచ్చినట్టు చేశాడు కదా, ఇక్కడ కూడా చేయొచ్చని అనుకుంటున్నాడు. అట్టా చేసే పని అయితే రేపు ఏమంటాడు, సీఎం పోస్ట్ కూడా నాకే కావాలంటాడు. మరి దానికి ఏం చేయాలా? ప్రజలు ఎన్నుకున్నారు సీఎంని, వాళ్ళని తీసేసి నన్ను నేనే ఉంటానంటాడు. అది పద్ధతి కాదు కదా.
Thank you.